మీరు మార్కెట్లో లక్షలు పెట్టి బండ్లు కొంటున్నారా? లీటర్ పెట్రోల్ కొట్టిస్తే మీ బండి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ట్రాఫిక్ పోలీస్ వారు కానీ ఆర్టీఓ కానీ మీకు రోడ్డు మీద కనబడ్డప్పుడు బండ్లు తిప్పుకొని వెనక్కి పోయిన రోజులు మీకు గుర్తున్నాయా? మీకు లైసెన్స్ లేకపోతే భయపడుతూ వెనక్కి వెళ్ళిపోయిన రోజులు మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. కానీ మీకు ఇప్పుడు అంత అవసరం లేదు. వచ్చేసాయి బ్యాటరీ బండ్లు బీబీఎం కంపెనీ లక్కీ మోటార్స్ వాళ్ళ ఖమ్మంలో ఈరోజు ఈ లక్కీ మోటార్స్లో ఉన్న బీబీఎం కంపెనీ బండ్లు గంట సేపు ఛార్జింగ్ పెడితే చాలు, వంద కిలోమీటర్లు ప్రయాణిస్తుంది మీ వెహికల్ ఎక్కడా ఆగకుండా. మీకు లైసెన్సు అవసరం లేదు, కాలుష్యం అవసరం లేదు, పోలీసు వాళ్ళను చూస్తే భయపడాల్సిన అవసరం లేదు, ఆర్టీఓ చూస్తే వెనక్కి తిరిగి వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు. లక్షలు పోసి బండి కొని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ డ్రైవింగ్ కోసం మనము కుస్తీలు పడుతూ లైసెన్స్ కోసం తీసుకోవాలి. ఇవి అయిపోయినా ఇబ్బంది పడాలి, ఎక్కడ ఆగిపోతుందో తెలియదు, ఏదన్నా అయితే మళ్ళీ మెకానిక్ కావాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఇప్పుడు ఉన్న బీబీఎం బండ్లు, ఈ బండ్లు తీసుకోండి, ఛార్జింగ్ ఒక్కసారి పెట్టండి, వంద కిలోమీటర్లు మాకు మట్టుకి మీకు ప్రయాణం చేస్తుంది. అంతేకాదు ఇది రెండు వందల కేజీల బరువును మోస్తుంది. అంటే ఇద్దరు మనుషులు ఈజీగా ఈ బండి మీద వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఒక్కసారి టెస్ట్ డ్రైవింగ్ చేయండి, అప్పుడు నిర్ణయించుకోండి. డిస్క్రిప్షన్లో నా సెల్ నెంబర్ ఇస్తా, కావాల్సిన వారు నాకు కాల్ చేయండి. ఆ తర్వాత బండి కొను.